యోహాను సువార్త పదకొండో అధ్యాయము మొదటి వచనం. మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయెను. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడునుగాక. బేతనియ, మన మందిరం పేరు బేతనియ. బేతనియ అంటే అర్థము అంజూరపు ఇల్లు. ఏంటి? అంజూరపు ఇల్లు. అంజూరపు అంజూరము అనేటువంటిది దేనికి సాదృశ్యం అంటే స్వస్థతకు సాదృశ్యం. దేనికి? స్వస్థతకు. అంటే ఆత్మీయమైనటువంటి స్వస్థత, భౌతికమైనటువంటి స్వస్థతకు సాదృశ్యం. బేతనియకు యేసుప్రభువారు ఎనిమిది సార్లు వచ్చాడు. చివరిగా ఆయన పరలోకానికి వెళ్ళిన ప్లేస్ కూడా మరి ఎక్కడి నుంచి ఎత్తబడ్డాడు అంటే బేతనియా నుండే ఎత్తబడ్డాడు. బేతనియా అంటే స్వస్థతకు సాదృశ్యం. బేతనియలోనే వారికి దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు. శిష్యులను దేవుడు ఆశీర్వదించాడు. బేతనియా అంటే అంజూరపు ఇల్లు, అంటే స్వస్థతకు సాదృశ్యం. మన జీవితంలో మనము స్వస్థపరచబడాలి. దేవుడు మనల్ని స్వస్థపరిచాడు. ఎక్కడి నుండి స్వస్థపరిచాడు? పాపములో నుండి, శాపములో నుండి దేవుడు మనలను స్వస్థపరిచాడు. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, లాజరు అనేటువంటి ఆయన. ఈ లాజరు ఎట్లున్నాడు అంటే దేవుడు వచ్చినప్పుడు మరి తప్పించుకొని తిరిగేటువంటి వాడు. మరి దేవుడు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నటువంటి వాడు కాడు. అయితే ఇతనికి ఏముందంటే రోగం అనేటువంటిది ఉంది. ఏ రోగం ఇది? తనకు భౌతికమైన రోగం, కానీ ఆత్మీయమైనటువంటి రోగం కూడా ఉంది. మరి మరణకాలం సమీపించింది. అయితే యేసు ప్రభు బేతనీలో ఉన్నటువంటి వారిని ప్రేమించాడు. మరి ప్రేమించినాడు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి వర్తమానం పంపినారు. వర్తమానం పంపినప్పుడు ఏం జరిగింది? యేసు ప్రభు రాలేదు వెంటనే. అతను చనిపోయినాడు, నాలుగు దినాలు సమాధిలో ఉన్నాడు. ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు కూడా బాధలో ఉన్నారు. వారిని ఆదరించడానికి మొత్తం అందరూ వస్తున్నారంట. నాలుగు దినములు అయిపోయిన తర్వాత యేసు ప్రభువారు వచ్చారు.
ఇప్పుడు పాపరోగంతో చనిపోయిన వాళ్ళు ఎక్కడ పోతారు? నరకానికి పోతారు. పాపములో ఉండి చనిపోతే నరకమే, ఇంకా వేరే మార్గం లేదు పరలోకానికి. పాపములో ఉండి చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు. అయితే నరకానికి వెళ్లకుండా దేవుడు లాజరును బ్రతికించాడు. మన జీవితంలో మనం కూడా నరకానికి వెళ్లకుండా సమాధిలకు వెళ్ళినటువంటి మనల్ని సమాధిలో నుండి ఆయన్ని ప్రాణమును విమోచించున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయము ఎన్నో వచనం? కీర్తనలు నూట మూడవ అధ్యాయం చదవండి ఎవరైనా తీసి ఉంటే. నాలుగవ వచనం, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. చాలు. సమాధిలో నుండి దేవుడు మనల్ని విమోచించాడు. పాపం అనేటువంటి సమాధి నుండి దేవుడు మనల్ని విమోచించాడు. మన జీవితంలో మన మన మరి మనము స్వస్థంగా అంటే స్వస్థపరచబడాలంటే, ఆరోగ్యంగా, ఆత్మీయమైనటువంటి ఆరోగ్యంగా ఉండాలి అంటే మన ఇల్లు ఎలాంటిదిగా ఉండాలి? బేతనియ అంటే అంజూరపు ఇల్లు, స్వస్థతకు సాదృశ్యము. మరి మన జీవితంలో మనం ఆత్మీయంగా భౌతికంగా స్వస్థత కలిగి ఉండాలంటే మనకు అనుభవం అవసరం. ఏ అనుభవం అంటే బేతనియ అనుభవం, స్వస్థతకు సాదృశ్యమైనటువంటి అనుభవం. మన ఇల్లు ఎట్లుండాలి? ఒక ఐదు రకములైనటువంటి ఇళ్లను మనము చూస్తాం. దేవుని వాక్యంలో మొదటి ఇల్లు ఏంటంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, లూకా సువార్త పదో అధ్యాయం. లూకా సువార్త పదో అధ్యాయము చదువుకుందాం రండి. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి ఎవరైనా చదవండి. సో ముప్పై ఎనిమిది. అంతటి వారు ప్రయాణమై పోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. చాలు. మొదటిగా ప్రభువును చేర్చుకున్న ఇల్లు. ఈ బేతనియలోనికి యేసుప్రభు వచ్చినప్పుడు వారు చేర్చుకున్నారు. నీ జీవితంలో ఇక్కడ ఎవరైనా కూర్చున్నటువంటి వారిలో మీ ఇంటిలోనికి ఎవరైతే యేసుప్రభు ఇంకా ఆహ్వానించలేదో, ఎవరింట్లో అయితే యేసుప్రభు లేడో వారు మొదటిగా ఏం చేయాలంటే ప్రభువును చేర్చుకోవాలి. మరి మీ జీవితంలో ప్రభువును చేర్చుకున్నటువంటి ఇల్లుగా ఉండాలి. ప్రభువును కలిగి ఉన్నటువంటి ఇల్లుగా ఉండాలి. మా జీవితంలో మేము కలిగి ఉన్నాం ప్రభువును. ప్రభు మా ఇంటిలో, హృదయం అనే ఇంటిలో ఉన్నాడు. ఇంకెవరైతే చేర్చుకోలేదో వారు చేర్చుకోవాలి.
ప్రభువు మన ఇంటిలో ఉన్నప్పుడు ఆయన మనలను నడిపించువాడుగా ఉంటాడు. చేర్చుకొనుట అనేటువంటి మాట విషయంలో మనం గమనించినప్పుడు ప్రభువును వారు చేర్చుకున్నారు. యేసు ప్రభు మత్తయి సువార్తలో కుడివైపు ఉన్నటువంటి గొర్రెలకు, ఎడమవైపు ఉన్నటువంటి గొ మరి మేక మేకపోతులకు మరి మనం చూసినప్పుడు గొర్రెలను గురించి ఆశీర్వదించబడిన వారులరా అని మాట అన్నాడు. వారు ఏం చేసినారు? చేర్చుకున్నారు ప్రభువు. నిజంగా ప్రభువును చేర్చుకోవడము అంటే ఏంటి? మొదటిగా మనము రక్షణ పొందడం, అది మొదటిది. రెండవదిగా ఏంటి అంటే మన జీవితంలో మనం ఏం చేయాలి అంటే, అక్కడ మత్తయి సువార్తలో అధ్యాయంలో ఆశీర్వదించబడినటువంటి వాళ్ళు చేసిన పని ఏంటంటే, యేసు ప్రభు చెప్పిన నేను ఆకలిగా ఉంటే అన్నం పెట్టినారు, దప్పిగా ఉంటే నీళ్ళు ఇచ్చారు, చెరసాల్లో ఉంటే ఏం చేశారు, నన్ను చూడ్డానికి వచ్చారు, పరదేశినై ఉంటే నన్ను చేర్చుకున్నారు, వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇచ్చారు. ఇవన్నీ మేము ఎప్పుడు చేసినాం ప్రభువా అని అన్నప్పుడు, ఈ నా స మరి ఈ సహోదరులలో మీరు ఒకరికి చేస్తే నాకు చేసినట్లని దేవుడు చెప్పినాడు. ఆ విధంగా వారు చేశారు కాబట్టి ప్రభువును చేర్చుకున్న ఇల్లు. ఇక్కడ కూడా మార్త మరి మరియా లాజరు వాళ్ళు ప్రభువును చేర్చుకున్నారు. నీ జీవితంలో నా జీవితంలో మనము ప్రభువును చేర్చుకోవాలి. ప్రభువును చేర్చుకున్నాం, హృదయంలోకి చేర్చుకున్నాం. మరి భౌతికంగా ఈ వచనాన్ని మనము మరి ఏం చేయాలంటే అన్వయంలో పెట్టుకోవాలి. అంటే ప్రాక్టికల్ లైఫ్, ప్రాక్టికల్గా మనము నిజంగా చూపించాలి. ప్రభువును కలిగి ఉన్నటువంటి ఇంటిలో ఏముంటుందంటే ఆతిథ్యము చేసేటువంటి గుణము అనేటువంటిది ఉంటుంది. ఏం చేస్తారు అక్కడ మనం చూసినప్పుడు చేర్చుకున్నటువంటి వాళ్ళు ఏం చేసినారు? వాళ్ళు చేర్చుకున్నారు. ఏం చేసినారు? ఇంకా ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టినారు, దప్పిగా ఉన్న వాళ్ళకి నీళ్ళు ఇచ్చినారు, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సాయం చేసినారు. ఆ విధంగా మనం ఉన్నామా? ఇట్లాంటి ఇల్లుగా మన ఇల్లు ఉందా? ఇది మొదటి మాట. రెండవ మాట చూడండి, తర్వాత చదవండి ముప్పై తొమ్మిదవ వచనం. ఆమెకు మరియ అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభువు, మార్త మార్త, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఇక్కడ మనము గమనించినప్పుడు ప్రభు పాదముల యొద్ద కూర్చొని వాక్యం విన్నటువంటి అనుభవం.
అంటే ఉత్తమమైనటువంటిది కలిగి ఉన్న ఇల్లు. మీ ఇంటిలో మీరు ఉత్తమమైనది కలిగి ఉన్నారా? అంటే వాక్యము కలిగి ఉన్న ఇల్లు. యేసు ప్రభు ఉన్నాడంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వా వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యేసు ప్రభు ఉన్న ఇంట్లో ఏముంది ఇప్పుడు? మార్తా మరియలు లాజరులు వాళ్ళు ఉన్నటువంటి ఇంటిలో యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు అంటే ఎవరు? వాక్యం. ఎంతమంది వాక్యం చదువుతున్నారు ప్రతిరోజు? ప్రతిరోజు ఉదయం రాత్రి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది బైబిల్ చదువుతున్నారు? చాలామంది దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఈ ముఖ్య వర్తమానంలో దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నీ జీవితంలో నీవు ప్రభువుకు ఒకవేళ నువ్వు స్థానం మొదటి స్థానము ఇవ్వకపోతే ఇప్పుడైనా కానీ సరి చేసుకో. వాక్య విషయంలో ఎక్కడ తప్పినా, వాక్యం చదివేటువంటి విషయంలో, ధ్యానించేటువంటి విషయంలో, వాక్యం బోధించేటువంటి విషయంలో ఎక్కడ తప్పిపోయినాం? రోజుకొక్కరికన్నా సువార్త చెప్తున్నామా? వాక్యము కలిగి ఉన్న మనము రోజుకొక్కరికన్నా, లేదు నెలకొక్కరికన్నా చెప్తున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. వాక్యము కలిగి ఉన్న ఇల్లు, ఉత్తమమైనది కలిగి ఉన్నటువంటి ఇల్లు. మరి మన జీవితంలో ఉత్తమమైనది ఏంటి? దేవుని వాక్యమే మనకు ఉత్తమమైంది. ఆ ఉత్తమమైనది మనము కలిగి ఉన్నామా చెప్పండి. ఎంతమంది బైబిల్ చదువుతున్నారు పొద్దున సాయంత్రం? చాలామంది బైబిల్ చదవరు, పొద్దున్న చదవరు, పొద్దున రాత్రి బైబిల్ చదువుకోరు. చాలామంది ప్రార్థన చేసుకోరు. చదువు రానోళ్ళకు మాత్రమే ఎక్సెప్షన్. చదువు రానోళ్ళు మాత్రమే ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి, లేదా క్యాలెండర్ వాక్యం ఎవరితో అయినా చదివించుకోవాలి. చదువు వచ్చి కూడా బైబిల్ చదవకపోతే ఏంటది? తప్పు. తెలిసి తెలిసి పాపం చేస్తే అది పాపమే. కాబట్టి మరి చదువు వచ్చి కూడా చదవకపోతే ఏంటది? తప్పే కదా, తప్పే కదా. కాబట్టి మన జీవితంలో మనం వాక్యమునకు ప్రథమ స్థానం ఇవ్వాలి. ఇస్తున్నామా ఆ విధంగా? ఒకసారి మనలను మనమే పరీక్షించుకుందాం. వాక్యమును కలిగి ఉన్న ఇల్లు, మొదటి మాటగా ప్రభువును చేర్చుకున్న ఇల్లు లేదా కలిగి ఉన్న ఇల్లు. ప్రభువును కలిగి ఉన్నావా? ప్రభువును కలిగి ఉంటే దేవుని ప్రేమను నువ్వు చూపుతావు. దేవుని ప్రేమను చూపాలి. దేవుని ప్రేమను మనము చూపకపోతే మనం నష్టపోతాం. అట్లా ఉండకూడదు. ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. కాబట్టి మనం వ్యర్థులంగా ఉండకూడదంటే ప్రభువును కలిగి జీవించాలి. ఆ విధంగా మనం ఉన్నామా? ప్రభువును కలిగినటువంటి వారంగా మనం ఉంటే ప్రభు మనలను నడిపించువాడుగా ఉంటాడు. రెండవ ఇల్లు ఏంటంటే ఉత్తమమైనది కలిగి ఉన్నటువంటి ఇల్లు, అంటే వాక్యము కలిగి ఉన్న ఇల్లు. మరి వాక్యముతో నిండి ఉందని ఇల్లు. చాలామంది వాక్యాలు కూడా పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఇళ్ళల్లో క్యాలెండర్లు పెట్టుకోవడానికి ఇష్టపడరు. సంవత్సరానికి ఒకసారి క్యాలెండర్ మోటకాడు, అవి కూడా ఫ్రీగా కావాలి. ఫ్రీగా ఇస్తే ఆడపడేస్తారు, కొనుక్కుంటే దాని విలువ తెలుస్తుంది.
మన జీవితంలో మనము సంవత్సరానికి ఎన్ని జతలు బట్టలు కొంటాం? కనీసం రెండు లేదా మూడన్నా కొంటాం సంవత్సరానికి. మరి సంవత్సరానికి ఒకసారి ఒక బైబిల్ అన్నా కొంటున్నారా చెప్పండి? కొంటున్నామా? కొనం. నిజంగా వాస్తవానికి ఇది నాకు ఎన్నో బైబిలో నాకే గుర్తులేదు. అన్ని బైబిళ్ళు నేను వాడినా, దేవుడు కృప. మరి మన జీవితంలో వాక్యమును మనం కలిగి ఉండాలి. సంవత్సరం సంవత్సరం బట్టలు కొనుక్కునేటప్పుడు బైబిల్ కొనుక్కునేది తెలీదా? పాటలు కొనుక్కునేది తెలీదా? ప్రతి ఒక్కరు ఫ్రీగా వచ్చేది, ఫ్రీగా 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 రావాలనుకుంటారు. అది కాదు, దేవుని వాక్యం కొనుక్కోవాలా. దేవుని వాక్యం ఉచితంగానే ఉంది, కానీ బైబిల్ కొనుక్కోవాల్సిందే. దేవుని వాక్యమును మనం కలిగి ఉన్నటువంటి ఇంటిగా మనం ఉంటే అప్పుడు మనం దీవించబడతాం. నీ వాక్యము నా పాదములకు దీపము. దేవుని వాక్యమే మన పాదములకు దీపం. దేవుని వాక్యం మనం లేకపోతే మనము మరి గుడ్డోడుగాన దావలో ఎతుకులాడుతా పోయినట్టు ఉంటుంది మన బతుకు. అట ఉండకూడదంటే మన వాక్యము కలిగినటువంటి ఇల్లుగా ఉండాలి. ఇతరులకు సువార్త చెప్పాలి. మరి ఇబ్బందిలో ఉన్నటువంటి వారికి, ఆత్మీయమైనటువంటి ఇబ్బందిలో పడిపోయినటువంటి వారికి, అట్లాంటి వాళ్ళకు కూడా వాక్యము చెప్పి వాళ్ళని నిలబెట్టాలి. అట్లా ఉండాలి. వాక్యము మనం కలిగి జీవించాలి. మూడవ ఇల్లు ఏంటి? మనము చదివినప్పుడు యోహాను సువార్త, యోహాను సువార్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, పదకొండవ అధ్యాయం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము చదవండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, ఒక్క నిమిషం వచనం చెప్తాను. పదకొండవ అధ్యాయము, దయచేసి బైబిల్ ఉన్నోళ్ళు తెరవండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం. పదకొండవ అధ్యాయములో ఇక్కడ మనము గమనించినప్పుడు మొదటి వచనం చదవండి.
మరియ ఆమె సహోదరైన మార్త అని వారి గ్రామమైన బేతనియలో ఉన్న లాజరు ఒకడు.
రెండవ వచనం చదవండి. రెండవ వచనం, ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, పన్నెండవ అధ్యాయము మూడవ వచనం చదవండి. పన్నెండవ అధ్యాయము మూడవ వచనం, మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరునర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తడిపెను, తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఇది ఏమి ఇల్లు? అత్తరు వాసనతో నిండిన ఇల్లే. ఆత్మీయమైనటువంటి మాటలో చెప్పండి.
ప్రభువును ఘనపరచే ఇల్లు. ఏ ఇల్లు ఇది? మరి ప్రతి దినము కూడా మనము ప్రభువును ఘనపరచాలి. ప్రతిదినం, ప్రతి ఉదయము, ప్రతి రాత్రి మనం దేవుణ్ణి ఆరాధించాలి. చాలామంది ఎప్పుడు నా నాకు అది కావాలి ప్రభా, ఇది కావాలి అడక తినడమే మన బతుకంతా. నేను కూడా, మీరే కాదు, అందరం అడుగుతూనే ఉంటాం, నాకు అది కావాలి ప్రభా, ఇది కావాలి ప్రభా. మరి ఆరాధన చేస్తున్నామా? ప్రభువును ఘనపరుస్తున్నామా? చెప్పండి. ప్రభువును ఘనపరచే ఇల్లు ఎవరైనా పోస్తారా? అంత అప్పటి కాలంలో ఎంత విలువ ఇది. ఇప్పుడు చిన్న సెంటు బాటిలే, చిన్నది, జస్ట్ వేలంత ఉంటుంది. అది ఎంత రేటు? ఆమె ఎంత తెచ్చిపోసింది? మొత్తం సేరున్నర తెచ్చిపోసింది. చూసారా? తల వెంట్రుకలతో మరి తుడిచింది. అంటే ప్రభువును ఘనపరిచినటువంటి స్త్రీగా ఆమె ఉంది. అంటే ఆ ఇల్లు దేనికి సాదృశ్యంగా ఉంది? ప్రభువును ఘనపరిచే ఇల్లు. ప్రభువు కొరకు మనం ఏం ఖర్చు పెడుతున్నాం? ప్రభువును ఘనపరచడం అంటే ప్రభువును ఆరాధించడం, అది ఒకటో మొదటి విషయం. మరి రెండో విషయం ఏంటి? ప్రభు కొరకు మనం ఏం ఖర్చు పెడుతున్నాం? ఖర్చు పెడుతున్నామా? పిసినారు పట్టుబడుతున్నామా? చాలామంది అట్టుంటారు, ప్రభు కొరకు ఖర్చు పెట్టరు. ప్రభు కొరకు ఖర్చు పెట్టకుండా దాచిపెట్టి దాచిపెట్టి ఏమైపోతుంది? అది ఒకరోజు ఎట్టబోతుందో తెలియదు. ప్రభు భాగము మనం ప్రభుకి ఇవ్వకపోతే ప్రభు ఒప్పుకోడు. దశం భాగం నాది అన్నాడు. చాలామంది ప్రభు భాగం ప్రభుకి ఇయ్యరు. ప్రభు భాగం ప్రభుకి ఇవ్వకపోతే ఎంతో నష్టపోతారు. నేను నా పెళ్లి విషయంలో నేను ఒక తప్పు చేసిన, ఈరోజు చెప్తున్నా చూడండి. ఏం చేసినానంటే, నాకు మా అత్త వాళ్ళు పెళ్లి ఖర్చులకని ఒక రెండు లక్షలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేనేం చేసిన, ఆ ఖర్చులకు కదా ఏం తీస్తావులే దశంభాగం అనుకుని తీయలేదు నేను. తర్వాత నేను ఖచ్చితంగా అక్షరాల పదహైదు వేలు నష్టపోయినా, ఇరవై వేలు కాదు కానీ పదహైదు వేలు నష్టపోయినా. ఒక యాక్సిడెంట్ జరిగింది చూసారా. ఆ విధంగా మనము ప్రభు భాగం ప్రభుకి ఇకపోతే ప్రభు తీసుకుంటాడు ఎట్టయినా కానీ. మనము ప్రభు భాగం ప్రభుకి ఇకపోతే ప్రభు తీసుకుంటాడు. అది ఎట్టయినా కావచ్చు, అది హాస్పిటల్కి పోవచ్చు, లేదంటే ఏ రూపంలో అయినా పోతుంది అది. కాబట్టి మరి ప్రభువును ఘనపరచడము అంటే ప్రభువును ఆరాధించడం ఒకటే కాదు, ప్రతి దినము మనం ప్రభువును పొద్దున రాత్రి దేవుణ్ణి ఆరాధించాలి. వ్యక్తిగతంగా కుటుంబంగా మనం ఆరాధన చేయాలి. తర్వాత ఏం కలిగి ఉండాలి? ప్రభు భాగము మనం ప్రభుకి ఇచ్చు వారంగా ఉండాలి. ప్రభు భాగం ప్రభుకి ఇచ్చ ప్రభుకి ఇవ్వాలి. అక్కరలో ఉన్న వాళ్ళకు సహాయం చేయాలి. మూడవదిగా ఈ విషయాలు మనం కలిగి ఉన్నప్పుడే మనము ఏ ఏ ఇల్లు అంటే ప్రభువును ఘనపరచే ఇల్లు. బేతనియా అనుభవములో ఇది ఒకటి. మనకు మనకు స్వస్థత కావాలంటే, భౌతికంగా ఆత్మీయంగా స్వస్థత కావాలి అంటే మనకు ఏం అవసరం అంటే ప్రభువును ఘనపరిచే ఇల్లుగా మనం ఉండాలి. ఇది మూడవ ఇల్లు. నాలుగవది ఇక్కడ మనం గమనించినప్పుడు ఇంకా అదే వచనం ఆధారంగా మనం చెప్పొచ్చు, దేవుని మహిమపరచిన ఇల్లు. ఎలా ఆ ఇల్లు దేవుని మహిమపరిచింది అంటే, లాజరు చనిపోయాడు, సమాధిలోనికి వెళ్ళాడు. నాలుగు దినములైంది. నాలుగు దినముల తరువాత యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చినప్పుడు మార్త వెంటనే ప్రభు దగ్గరికి వచ్చింది, బాధపడింది. తర్వాత మరియా వెంటనే రాలే. యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని వాక్యం విన్నది, అంత ఉత్తమమైంది కలిగి ఉంది. కానీ కానీ చివరికి ఒక గర్విష్ఠురాలు తిన్న మనకు కనబడుతుంది. వెంటనే వచ్చింది ఆ ప్రభు దగ్గరికి? రాలేదు, తర్వాత ఎప్పుడో వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియా తర్వాత వచ్చింది. మన జీవితంలో మనం గమనించినప్పుడు చాలామంది ఎట్లుంటారంటే బాగున్నాంలే అనుకుంటారు, ఉత్తమమైనటువంటి జీవితం కలిగి ఉన్నాం అనుకుంటారు. కానీ ఏదో ఒక విషయంలో గర్వం. ఆ విషయంలో మనం గర్వంగా ఉండకూడదు. ఏ విషయంలో అయినా కానీ మనము గర్వంగా ఉండకూడదు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. మనం అట్లా ఉండాలి. మన జీవితంలో మనం అట్లున్నప్పుడు మనం ఎంతో దీవించబడతాం. ఇది నాలుగవ ఇల్లు ఏంటంటే లాజరు యొక్క మరణం భూస్థాపన ద్వారా, లాజరు యొక్క పునరుత్థానం. యేసు ప్రభు లాజరును లేపాడు. దాని ద్వారా ఆ ఇప్పుడు లాజరు లాజరు కుటుంబం ద్వారా ఇప్పుడు ఏమొచ్చింది ప్రభువుకు? ప్రభువుకు మహిమ. అంటే మహిమకరమైనటువంటి ఇల్లు, ప్రభువునకు మహిమ తెచ్చే ఇల్లు. ఇప్పుడు మనమే దేవుని గణపరచడం కాదు, మనము దేవుని గణపరచాలి, ఇతరులు ప్రభు మహిమను చూడాలి. అట్లాంటి జీవితం మనం జీవించాలి. ప్రభువునకు మహిమకరమైనటువంటి జీవితం మనం జీవించాలి. ప్రభువుకు మహిమ వచ్చేటువంటి ఇల్లుగా మనం ఉండాలి. ఆ విధంగా మనం ఉన్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాం. మనము లేకపోతే వేస్ట్. మన జీవితంలో మనం ప్రభువుకు మహిమ తేకపోతే వేస్ట్. కాబట్టి మన జీవితంలో మనం ప్రభువుకు మహిమ తెచ్చేదానికి ప్రభు మనకు సహాయపడాలి. ప్రభు మనకు సహాయపడాలంటే మనము దేవుని ఘనపరచాలి. దేవుడే మనకు సహాయపడతాడు. మన ద్వారా ఇతరులు ప్రభులోనికి వస్తారు. ప్రభులోనికి రావడమే కాదు, వాళ్ళ ద్వారా ఇతరులు ప్రభువు నమ్ముతారు. మనము ఎప్పుడు మనము ఇతరు ప్రభువుకు మహిమ తెచ్చేటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు, అట్లా లేకపోతే మన ద్వారా మరి ఘనకార్యములు జరుగు. నీవు ఘనకార్యములను పూనుకొని విజయం పొందుదువుగా కానీ వాక్యంలో ఉంది. కాబట్టి మన జీవితంలో మనము విజయం పొందాలంటే ప్రభువుకు మహిమను తెచ్చేటువంటి వారంగా ఉండాలి. ఏం తేవాలి ఇప్పుడు? ప్రభువుకు మహిమ. దేవుడు నిజంగా మరి మా సేవ ద్వారా మహిమ పొందుతున్నాడని నేను నమ్ముతున్నా. ఇక్కడ ఒక్కరు కూడా లేరు ఈ ఊరికి నేను సేవకు వచ్చినప్పుడు. ఇప్పుడు దాదాపు పదహైదు ఇరవై మంది అయినారు. అది దేవుని కృప. దేవుడు నాతో మాట్లాడినాడు యెషయా నలభై నాలుగు ఇరవై ఒకటిలో, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించుతుని, ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. ఈ మాట దేవుడు నాతో మాట్లాడినాడు. ఎన్ని నిరుత్సాహ పరిస్థితులు వచ్చినా ఆ వాక్యాన్ని పట్టుకొని నేను ధైర్యం కలిగి ఉంటా. నేను దేవుని సేవకుడిని, దేవుడు నన్ను ఆదుకుంటాడు అనేటువంటి ధైర్యం. మన జీవితంలో మనం ఎట్లుండాలి అంటే ప్రభువుకు మహిమను తెచ్చేటువంటి వారముగా ఉండాలి. ఇది నాలుగవ ఇల్లు. ఐదవ ఇల్లు, చివరి ఇల్లు, పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. పన్నెండవ అధ్యాయం రెండవ వచనం చదవండి. పన్నెండవ అధ్యాయము
మార్త ఉండుట లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు.
ఒకడు. సరే, హెబ్రీ పదమూడో అధ్యాయము చదవండి. హెబ్రీ పదమూడవ అధ్యాయము చదవండి. హెబ్రీ పదమూడవ అధ్యాయము మొదటి వచనం.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి.
ఉండనీయుడి, చేయ మరువకుడి, ఆతిథ్యము చేసిరి. ఈ ఐదవ మాట ఏంటంటే ఉపచారము చేసిన ఇల్లు. ఏ ఇల్లు ఇది? ప్రభువునకు ఉపచారము చేసిన ఇల్లు. అంటే మనం ప్రభు పరిచర్య చేయాలి, ప్రభు పరిచర్య చేయాలి. దేవుని దూతలు దావన పోతున్నారు, అబ్రహాం దగ్గరికి వచ్చారు దేవుని దూతలు. అదే పనిగా అబ్రహాం ఏం చేసినాడు? వాళ్లకు ఆతిథ్యం చేశాడు, ఉపచారం చేశాడా లేదా? వాళ్ళని కూర్చోబెట్టాడు, వాళ్ళ కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చాడు, అంత చూసుకున్నాడు, ఆతిథ్యం చేశాడు, ఉపచారం చేశాడు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూడొచ్చు కదా. మరి మన జీవితంలో మనం ఆ విధంగా ఉపచారం చేస్తున్నామా? మార్త కూడా ఏం చేసింది ఇక్కడ? యేసు ప్రభుకు వండి పెట్టింది. యేసు ప్రభుతో పాటు లాజరు మరి ఏం చేసినాడు? భోజనం చేసినాడు. ఎవరైతే ప్రభువులో ఉంటారో, ఎవరైతే ప్రభువుని నమ్మి ఉంటారో దేవుడితో భోజనం చేసేటువంటి భాగ్యం దేవుడు మనకిచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఐదవ మాటగా, చివరి మాటగా, ఇది ఏ ఇల్లు అంటే ఉపచారము చేసే ఇల్లు. ఏ ఇల్లు ఇది? ఉపచారం. మరి మన జీవితంలో మనం ఉపచారం చేస్తున్నామా? ఉపకారం కాదు, ఉపచారం అంటే పరిచర్య చేయడం. పరిచర్య చేస్తున్నారా మందిరంలో? ఎంతమంది మందిరంలో సాపలు వేస్తున్నారు? అన్ని సంఘాలలో వచ్చారు కదా, కొన్ని సంఘాలు వచ్చాయి కదా. ఇప్పుడు మందిరంలో సాపలు పరిచర్య చేస్తున్నారా? క్లీనింగ్ పరిచర్య చేస్తున్నారు? కొంతమంది చేయరు. కానీ దేవుని ఇంట్లో పని చేయడం వల్ల మీకు ఎంతో దీవెనలు వస్తాయి. మీకు ఒక విషయం చెప్పాలి నందిమల్లం సామెలన గురించి. నేను బిలీవర్గా ఉన్నప్పుడు, మరి నేను కొత్తగా అప్పుడు సేవకు సమర్పించుకున్న లేదు, నాకు గుర్తు లేదు, కానీ నందిమల్లం రెండు వేల పదిహేడు వస్తుంది అనుకుంటా, పదిహేడో పదహారో వస్తుంది, పదిహేడేమో. బాత్రూమ్లు కడగమన్నాడు. ఏంటది బాత్రూమ్లు? నందిమల్లంలో ఆరు బాత్రూమ్లు, ఒకటి కాదు. మాకన్నా మందిరంలో మూడే ఉన్నాయి, మందిరంలో రెండు, మాకు ఇంట్లో ఒకటి. ఆడ మందిరంలో ఆరు బాత్రూమ్లు కడగమన్నాడు. నేను కడిగిన, కడిగి నాకు వచ్చి చూసినాడు, ఈ చూడు ఎట్టుందో అన్నాడు. అది పోలేదంటే చేయబెట్టి గెలుకుతున్నాడు. తర్వాత అన్ని బాత్రూమ్ నేను క్లీన్ చేసిన. ప్రభువుకు పరిచర్య మనం చేయాలా అంటే క్లీనింగ్ డ్యూటీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకసారి బైబిల్ స్టడీలో వాక్యం చెప్పమన్నాడు, నాకు రాదు సరిగ్గా, నేను తప్పు చెప్పినా. కానీ దేవుడు బలమైన పాత్రగా ఈరోజు వాడుకుంటున్నాడు. అన్ని పరిచర్యలు చేయగలుగుతున్నాం, దేవుని సేవకులంగా సంపూర్ణంగా దేవుని సేవలో ముందుకు పోగలుగుతున్నాం. దేవుని కృప మన జీవితంలో మనము ఉపచారము చేసినప్పుడు మనము దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. మరి మన జీవితంలో మనము ఉపచారము చేస్తున్నామా? అబ్రహాము ఉపచారం చేశాడు. వాళ్ళ ఇంట్లో వండుకుని ఉండిండదా? నాకు తెలిసి ఉంటుంది. కానీ దేవుని దూతలకు ఏం చేశాడు ఆయన? అప్పటికప్పుడు మరి వధించాడు, వండి పెట్టాడు. తన భార్య కూడా మెత్తని పిండితో మరి మంచిగా రొట్టెలు చేసింది, మంచిగా వంట చేసింది ఆమె. ఆ విధంగా ఉపచారము చేశారు, ఆతిథ్యము చేశారు. మరి మీ జీవితంలో మరి మనం ఆతిథ్యము చేస్తున్నామా? ఆతిథ్యము చేయ మరొకటి, ఆతిథ్యము చేసేటువంటి ఇల్లుగా, ఉపచారము చేసే ఇల్లుగా మన ఇల్లు ఉండాలి. అప్పుడే మన జీవితంలో మనము ఆత్మీయంగా భౌతికంగా స్వస్థపరచబడతాం. భౌతికమైనటువంటి స్వస్థత కొన్నిసార్లు లేటుగా వస్తుంది, కొన్నిసార్లు రాదు. అపోస్తలుడైన పౌలుకు ఒక జబ్బు ఉంది. అయ్యా యేసు ప్రభువా నాకు ఈ జబ్బు తీసేయి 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 అంటే ఏమన్నాడు? నా కృప నీకు చాలు అంతే. నాకు మీటింగ్ లేనప్పుడు ఎన్నో పెయిన్స్ కనపడతా ఉంటాయి. పులిపీఠం ఎక్కినాక ఎన్ని పెయిన్స్ ఉన్నా ఇంకా వాక్యం చెప్తుంటే నాకు అవి కనపడవు. మన జీవితంలో మనము ఏం చేయాలా? ప్రభువుకు ఉపచారము చేసేటువంటి స్థితిలో మనం ఉండాలి. కొన్నిసార్లు భౌతికమైన రోగాలు కొందరికి బాగవు, కానీ దేవుని కృప అనేటువంటిది ఉంటుంది. భరించే శక్తి దేవుడు ఇస్తాడు. మనం భరింపలేని దానికంటే ఎక్కువ దేవుడు పెట్టడు. నాకే కష్టాలు వస్తున్నాయి, నాకే బాధలు వస్తున్నాయని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏమొచ్చినా దేవుని స్తుతించాలి. అపొస్తలుడైన పౌలుకు అంత రోగం ఉన్నా కూడా దేవుని కృప ద్వారా ఆయన బలము పొంది గొప్ప సేవకుడుగా ఆయన అంతవరకు సేవ చేశాడు. మరి మన జీవితంలో మనం కూడా అట్లా ఉండాలి. ఆత్మీయమైనటువంటి స్వస్థత దేవుడు మనకి ఇచ్చాడు ఆల్రెడీ. ఇంకా ఎక్కడైనా ఆత్మీయంగా మనం పడిపోయినా కూడా పూర్తి స్వస్థత దేవుడిస్తాడు. ఈ స్వస్థత మనకు కావాలి అంటే ఈ ఐదంతల అనుభవము మనకు అవసరం. ఈ ఐదంతల అనుభవం కలిగి జీవించడానికి ప్రభు సహాయము చేయునుగాక. ఇప్పుడు మొదటి మాట చెప్పండి, మొదటి మాట చెప్పండి. నేను అన్నీ అడుగుతా, నేను మా వాళ్ళనైనా అడుగుతా, బయట వాళ్ళనైనా అడుగుతా, నేను వదిలిపెట్టను. చెప్పండి, నా టైం అయింది, ముగిచ్చేస్తా. ప్రభువును చేర్చుకున్న లేదా కలిగి ఉన్న ఇల్లు. రెండవది ఉత్తమమైంది. అంటే ఏం కలిగి ఉంది? ఉత్తమమైంది వాక్యం కలిగిన ఇల్లు. మూడవది ప్రభువును ఘనపరిచేటువంటి ఇల్లు. నాలుగవది మహిమపరిచేటువంటి ఇల్లు, మహిమను తెచ్చేటువంటి ఇల్లు. ఐదవది ఉపచారము చేసే ఇల్లు. ఈ ఐదంతల అనుభవము ద్వారా మనము దీవెనలు పొందుదుముగాక.